వేలిముద్రల స్వామి వెంకయ్య స్వామి వేడుకొందుము మమ్మేలుకో స్వామి. కారి రామస్వామి నేలిన స్వామి ఏరి నీ సరిచాటి స్వాములీ భూమి. గొలగమూడి వెంకయ్య స్వామి వారి వర్ధంతి ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వామివారు నిర్యాణం చెందారు ఆగస్టు ఇరవై నాలుగున. ఎక్కిరాల భరద్వాజ్ గారు దర్శించి స్వయంగా స్వామివారి చరిత్ర రాశారు భరద్వాజ్ గారు. అందరూ అనావృష్టి వల్ల ప పంట పొలాలు కోసి పారేస్తుంటే ఎండిపోతున్నాయని కారి రామస్వామి స్వామి సలహా అడిగి కోయకుండా ఉంచేశాడు. రెండు రోజుల్లో వర్షాలు కురుస్తాయన్నారు, కురిశాయి. అతనికి బంగారం పండింది. అది గురువాక్కును పాటించే పాటించాడు రామస్వామి. కారి రామస్వామి నేలిన స్వామి వేరిని సరిచాటి స్వాములీ భూమి. వేలిముద్రల స్వామి వెంకయ్య స్వామి వేడుకొందుము మమ్మేలుకో స్వామి. స్వామి వేలిముద్రలు వేసేవారు. ఆయన చదువుకోలేదు. కాగితాల మీద భక్తులకి సమస్యలు అవి పరిష్కారం అవ్వడానికి కాగితం మీద చీటీలు రాయించి వేలిముద్ర వేసేవారు. అవి శిలాశాసనాల్లాగా కరెక్ట్గా అమలు జరిగేవి. ఆ కాగితాలు ఇప్పటికీ భక్తుల ఇళ్లల్లో భద్రంగా ఉన్నాయి. స్వామి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి అవతారమే అని అందరూ చాలామంది భక్తులు నమ్ముతారు. నెల్లూరుకి దగ్గర, తిరుపతికి దగ్గరగా ఉండడం వల్ల ఒక కారణం, ఈయన పేరు వెంకయ్య కావటం ఒకటి, వెంకటేశ్వర స్వామి అవతారంగా భావిస్తారు తను. ముఖ్యంగా ఈయన దత్తావధూతగా మనం భావించిన గురువారం నాడు కాకుండా జనం గొలగమూడికి శనివారం నాడు ఎక్కువ విరగబడుతూ ఉంటారు. రేపు ఇరవై నాలుగో తారీఖు వర్ధంతి, శనివారం కూడా రేపు అయింది. ఓం నారాయణ ఆదినారాయణ అని జపించేవారు స్వామి. నిత్య అగ్నిహోత్రి, నిత్య అన్నదాత. ఈయన ఎక్కడుంటే అక్కడ అగ్నిగుండాలు వెలిగించేవారు. ఒకసారి చుట్టూ ఏమి కంచె లేని అగ్నిగుండం ఉన్న రోజుల్లో ఒక పిల్ల ఒక పిల్ల ఆడుకుంటూ అగ్నిగుండంలో పడిపోయింది మంటల్లో. అయినా సరే బయటికి తీసాక అమ్మాయికి ఒక్క తల వెంట్రుక కూడా కాళ్ళ అంత.